గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, వారంలో డిప్యూటీ DEO నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి అర్హత ఏంటిది, ఏజ్ రిలాక్సేషన్ ఏమైనా ఇస్తారా, మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వీడియో ఈ వీడియోలో తెలుసుకుందామండి ఈ వివరాలతో. యాక్చువల్గా డిప్యూటీ DEO ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ను కూడా ఆర్థిక శాఖ కూడా ఆమోదం లభించింది. దాదాపుగా 134 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ అండి. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో 24 డిప్యూటీ ఈఓ, 110 అధ్యాపక సీనియర్ అధ్యాపక పోస్టులు ఖాళీ ఉన్నాయి. గత 134 పోస్టులతో పాటు తాజాగా దోమలగూడ ఫిజికల్ ప్రభుత్వ ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాలలో 8 ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు కూడా భర్తీ చేయాలనేసి కమిషన్ ప్రతిపాదనలు పంపారు. సో మొత్తానికి 134 ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతుందండి. దాంతోపాటు 8 పీడీ పోస్టులను కూడా త్వరలో నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగడం జరుగుతుంది. మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి సిలబస్ కనుక చూసుకున్నట్లయితే, ప్రధానమైనటువంటి సిలబస్ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ పేపర్ జనరల్ స్టడీస్ ఉంటుందండి. యాక్చువల్గా జనరల్ స్టడీస్లో మనకు history, geography, polity, current affairs, తర్వాత పథకాలైనా సరే, తర్వాత సామాజిక అంశాలైనా సరే, సోషాలజీ అయినా సరే, సో ఇలా మనకు ఫస్ట్ పేపర్లో ఉండడం జరుగుతుంది. ఇక next second paper, third paper, 3 పేపర్లు ఉంటాయి. మొత్తం 3 పేపర్లు ఉంటాయి. ప్రతి పేపర్కు 150 మార్క్స్ అండి, గుర్తుపెట్టుకోండి. మొత్తము 3 పేపర్స్ ఉంటే ప్రతి పేపర్, ఈచ్ పేపర్ 150 150, మొత్తం 450 గాను ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. ఈ 450లో సో ఎవరైతే మెరిట్ సాధిస్తారో వాళ్లకు జాబ్ అనేది వస్తుందన్నమాట. సో మరి 450 మార్క్స్లో 150 మార్క్స్ జనరల్ స్టడీస్ అయితే మిగతా ఈ 300 మార్క్స్ కూడా దాదాపుగా ఎడ్యుకేషన్ సంబంధించిందే ఉంటుంది. మరి డిప్యూటీ DO ఇప్పటి వరకు పడిందా అంటే లేదు. సో ఆంధ్రప్రదేశ్లో దీనికి సంబంధించినటువంటి సేమ్ సిలబస్ ఉన్నది కాబట్టి దానిని అనుసరించి ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ అర్హత విషయానికి వస్తే, అర్హత కనుక చూసుకున్నట్లయితే బీఈడి, పీజీ ప్లస్ బీఈడి రెండు గుర్తుపెట్టుకోండి సార్. పీజీ ప్లస్ బీఈడి రెండు ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. మరి పీజీ చేసిన వాళ్ళు ఒక్కళ్ళే చేస్తే ఎలిజిబుల్ కాదా అంటే ఎలిజిబులే అండి. ఎట్లా ఎలిజిబుల్ అంటే, ఈ పీజీ చేసిన వాళ్ళు ఎవరైతే పీజీ చేశారో ఈ పీజీ చేసిన వాళ్ళు 5 ఇయర్స్ లోపు బీఈడి చేస్తే వాళ్ళు కూడా ఎలిజిబుల్. అంటే జాబ్ వచ్చిన 5 years ఉంటుంది కదా టర్మ్, ఆ 5 years లోపు బీఈడి సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. సో అర్హత అనేది దాదాపుగా మనకు ఏ జాబ్స్కైనా సరే మినిమం 18 ఇయర్స్గా ఉంటుంది, మ్యాక్సిమం 44 అట్లా ఉంటుంది కాబట్టి సో సేమ్ ఉండొచ్చు. సో ఎందుకంటే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇట్లాగే ఉన్నది. మరి ఇప్పుడు తెలంగాణలో ఇప్పటి వరకు నోటిఫికేషన్ రాలేదు కాబట్టి ఇప్పుడు రావడం ఇదే ఫస్ట్ నోటిఫికేషన్ కాబట్టి ఇట్లా ఉండే అవకాశం ఎక్కువగా దాదాపుగా ఉన్నదన్నమాట. ఇది దీనికి సంబంధించినటువంటి డిప్యూటీ DEO సంబంధించినటువంటి మొత్తం సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలు. మిగతా 8 PT and 110 అధ్యాపకులు ఉన్నారు కదా, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నోటిఫికేషన్ వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇది ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one all.